Hi hello friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాము. ఈ వ్లాగ్ వచ్చేసి కార్తీక పౌర్ణమి రోజు అన్నట్టు ఇంట్లోనైతే పూజ చేద్దామని చెప్పి మార్నింగ్ అయితే పూజ చేయలేదు, ఇంక ఈవినింగే పూజ చేస్తున్నా. ఇక ఎప్పటి నుంచో అనుకుంటున్నా ఫ్రెండ్స్, ఒక త్రీ ఇయర్స్ నుంచి తులసి కోట తెచ్చుకోవాలి, మంచిగా పూజ చేయాలి అని చెప్పేసి. అసలు కుదరడమే లేదు. మనం అనుకుంటే కాదు, దేవుడు కూడా అనుకోవాలి కదా మనం చేయాలని చెప్పేసి. ఇక అయినప్పుడే అవుతుందిలే అని చెప్పేసి వదిలేసిన అన్నట్టు. చాలా తిరిగి నుండే తులసి కోట కొందామని చెప్పేసి, మంచిది మార్బుల్ది అయితే కొందామని అనుకున్నాము. మొన్న ఒక రోజు పోతే ఏంది నైట్ అయిపోయింది, సగం షాపులు అయితే క్లోజ్ అయి ఉండే. ఇంకా కొన్ని ఓపెన్ ఉన్న వాటిల్లో అడిగితే చాలా రేట్ చెప్తున్నారు అంటూ ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ అట్లా చెప్పినుండే. ఇక సీజన్ కదా, మళ్ళీనేమో అంటే కార్తీక మాసంలో అందరూ కొనుక్కుంటారు కదా ఫ్రెండ్స్, దానివల్ల చాలా ఎక్కువ రేట్ చెప్తున్నారు. మళ్ళీనేమో పాపకు ఫీవర్ కదా ఫ్రెండ్స్, ఫీవర్ రావడం వల్ల మళ్ళీ వెళ్ళడం అయితే కాలేదు. ఇక అందుకని చెప్పి ఇంకా నెక్స్ట్ ఇయర్ వరకు సెట్ చేసుకుందాము, మెల్లగా అయితే తీసుకోవాలి. ఇంకా వన్ మంత్లోనైతే తీసుకుంటా. తులసి చెట్టు అసలు ఇంటి ముందు అయితే కంపల్సరీ ఉండాలి కదా, ఉండకుండానైతే ఉండదు కదా అని చెప్పి ఇక తీసుకుందామని అయితే డిసైడ్ అవుతున్నా కార్తీక పౌర్ణమి అయిపోయిన తర్వాత. ఇంకా ఆ రోజు అయితే వీలు కాలేదు, ఇంకా టెంపుల్కి అయితే వెళ్దాము ఈవినింగ్ పూజ చేసుకొని అని చెప్పేసి. ఇక్కడనైతే పిల్లలు అయితే పడుకున్నారు, మొత్తం అయితే ప్రిపేర్ చేసేస్తున్నా పూజకు కావాల్సినవన్నీ కూడా. మళ్ళీ ఇవి లేస్తేనేమో హడావిడి అయిపోతుంది అందుకని చెప్పేసి. ఇక పాపకైతే ఫీవర్ అయితే తగ్గింది, కఫ్ అయితే ఉన్నది. కఫ్ ఎందుకో బాగానే పట్టింది ఫ్రెండ్స్ ఈసారి అయితే. బనానా తిన్నందుకు ఏం మాట్లాడొద్దని అంటారు కానీ ఫ్రూట్స్తోనే ఏం కాదని అంటారు కానీ మా బాగానే తగ్గుతుంది, ఇంకా తగ్గట్లే అన్నట్టు. దగ్గు అయితే ఒక వన్ వీక్ అయితే సిరప్ అయితే తాగియండి, దాని తర్వాత తగ్గుతుంది అని చెప్పేసి అన్నారు డాక్టర్ అయితే. ఇక్కడైతే ఇంకా లేచిండ్రు ఇద్దరు పిల్లలు, ఇక దీపాలన్నీ కూడా రెడీ చేసి సెట్ చేసి పెట్టేస్తున్నా. తర్వాత వీళ్ళని ఫ్రెష్ అప్ చేపించి రెడీ ఇంట్లో దీపం పెట్టేసి మళ్ళీ టెంపుల్కి అయితే వెళ్ళిపోవచ్చు కదా అని చెప్పేసి రైస్ కూడా పులిహోర చేద్దామని రైస్ కూడా పెట్టేసిన అన్నట్టు. అసలు రీసెంట్గా రెండు బస్ యాక్సిడెంట్లు అయినాయి కదా ఫ్రెండ్స్, ఆంధ్రాలో ఒకటి అయింది, తెలంగాణలో ఒకటి అయింది. మొన్న తెలంగాణలో అయిన దాంట్లో ముగ్గురు అమ్మాయిలు ఒకటే ఇంట్లో ముగ్గురు అమ్మాయిలు చనిపోయారు కదా. అసలు అది వినంగానే మస్తు బాధ అనిపించింది. దాంట్లో ఇద్దరు అమ్మాయిలు మా కాలేజ్ వాళ్ళే ఫ్రెండ్స్, నేను కూడా కోటి ఉమెన్స్ కాలేజీలో చదువుకున్నా డిగ్రీ అయితే. అసలు మస్తు బాధ అనిపించింది. అసలు మస్తు మంది చనిపోతున్నారు ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లోనైతే. ట్రైన్ అని, ఏరో ఏరోప్లేన్ అని, మళ్ళీ బస్సులని, యాక్సిడెంట్లని, అసలు ఎంతమంది చనిపోతున్నారో కదా. అసలు మస్తు అసలు నిద్రనే పట్టలేదు. ఎందుకు ఇట్లా అంటే ఎప్పుడు ఏ ఎట్లా ఏ రకంగా చావు వస్తుందో కూడా అర్థమవుతలేదు అని చెప్పేసి. అసలు ఎంత ఘోరంగా ఎంతమంది చనిపోయారు, ఎన్ని ఫ్యామిలీస్ సఫర్ అవుతున్నాయి కావచ్చు అని చెప్పేసి మస్తు బాధ అనిపించింది అన్నట్టు. మళ్ళీ ఈ న్యూస్ చూస్తుంటేనే ఇట్లా మనకు కింద వేరే న్యూస్ చూ చూ అంటే చూ చూపిస్తుంది కదా, యూట్యూబ్ రికమెండ్ చేపి చేస్తుంది కదా, దాంట్లోనైతే కింద చూస్తుంటే ఒక ఒక తల్లి ఇద్దరు పిల్లలని పిల్లోతో చంపేసి మళ్ళీ ఆమె బంగ్లా మీద నుంచి దూకి చనిపోయింది ఫోర్త్ ఫ్లోర్ నుంచి. అది హైదరాబాద్లోనే. అసలు అది చూడంగా ఇంకా మైండ్ బ్లాక్ అయిపోయింది ఫ్రెండ్స్. అసలు సొంత తల్లి తను కడుపులో మోసిన ఇద్దరు పిల్లలని ఎట్లా చంపింది కావచ్చు పిల్లోతోని. అసలు ఆమె ఎంత, ఆమె మెంటల్ స్టేట్ ఎట్లుండొచ్చు అసలు ఏంటో ఫ్రెండ్స్. అసలు ఎంత ఇలాంటి న్యూస్లు వినంగానే మైండ్ మొత్తం బ్లాక్ అయిపోయి అసలు దాని గురించి ఆలోచించడం అవుతుంది. ఒక తల్లి అలాంటి స్థితికి రావడానికి ఎంతమంది కారణం కావచ్చు కదా ఫ్రెండ్స్. అసలు అంటే న్యూస్ మొత్తం చూస్తేనేమో అంటే బా ఇద్దరు పిల్లలు, ఒక బాబును ఒక పాపనట. బాబుకేమో మాటలు రావట్లేదట, పాపనేమో మాట్లాడుతుందట. ఇక అందరూ బాబుకు మాటలు వస్తలేవు అది ఇది అని చెప్తా ఉన్నారు అని చెప్పేసి ఇక ఇంటి పక్క వాళ్ళు ఉంటారు కదా, అట్లా ఇంకా బాబుకి మాటలు రావట్లేదు అని చెప్పి వాళ్ళు బాధపడుతుండే, ఆమె బాధపడుతుండే అది ఇది అని చెప్పి అన్నారు ఆ న్యూస్లో. అయితే అది కామన్. టూ ఇయర్స్ పిల్లలు ఎక్కడైనా మాట్లాడతారా ఫ్రెండ్స్ అసలు? మా ఆయన అయితే రెండున్నర సంవత్సరాలకు మాట్లాడిండు ఫ్రెండ్స్. అసలు అబ్బాయిలు ఒక్కొక్క పిల్లలు ఒక్కొక్క రకంగా ఉంటారు. అట్లా అని వాళ్ళ పిల్లలతో వీళ్ళ పిల్లలతో ఎప్పుడు కంపేర్ చేయొద్దు ఫ్రెండ్స్. మళ్ళీ అమ్మాయిలు అబ్బాయిలు కొంచెం డెవలప్మెంట్ అనేది వేరే ఉంటుంది. అమ్మాయిలు కొంచెం ఫాస్ట్ ఉంటారు. అమ్మ అబ్బాయిల బ్రెయిన్ కంటే అమ్మాయిల బ్రెయిన్ ఒక టూ ఇయర్స్ ఫాస్ట్ ఉంటుంది. అందుకనే మ్యారేజ్ చేసేటప్పుడు మినిమం ఒక ఫైవ్ ఇయర్స్ గ్యాప్తో ఉంటే అంటే భార్యాభర్తలకి ఇద్దరికి కూడా మంచిగా సెట్ అవుతుంది. సేమ్ ఏజ్ ఉంటే వాళ్ళకి సెట్ కాదు, గొడవలు ఎక్కువ అవుతాయి అది ఇది అని అంటూ ఉంటారు. అన్నీ బయటే చూడాలి, వాళ్ళు ఒకరు వీళ్ళు ఒకటి అన్నారు మాటలు అంటూనే ఉంటారు కొంచెం మాటలు రాకపోయినా. ఇప్పుడు మా ఆయన అప్పుడు ఆయనకి మాటలు రాకపోతే చాలామంది చాలా రకాలుగా అన్నారు, ఇంట్లో వాళ్ళు కూడా అన్నారు, అంటే ఇంకా మాటలు వస్తలేవు అది ఇది అని చెప్పేసి. అయినా ఇక ఆ టైంలో మనము వాళ్ళకి ఏదో సరే రాకపోని వచ్చినప్పుడే లే అని చెప్పేసి మనం ఎంత ధైర్యంగా చెప్పేసినా ఎక్కడో అమ్మగా మనం కూడా బాధపడతాం కదా, అరే నా బాబుకి ఇంకా మాటలు రాలేవే ఎప్పుడు వస్తాయి అని చెప్పి ఫీల్ అవుతాం కదా. అసలు అంటే ఆమె మెంటల్ స్టేట్ ఎట్లుందో కదా ఫ్రెండ్స్, ఇద్దరు పిల్లలని పిల్లోస్తో చంపేసిందని అంటే ఆమె అంటే నార్మల్గానైతే లేదు ఆమె. ఎందుకంటే టూ ఇయర్స్ వరకు వాళ్ళతోనే ఉండి పిల్లలతోనే ఉండి వాళ్ళని చంపేసి మళ్ళీ ఆమె కూడా చనిపోవడానికి అంత డేర్ చేసిందంటే అసలు అంటే ఇట్లాంటి మాటలు వల్ల ప్లస్ ఇంట్లో హస్బెండ్ సపోర్ట్ కూడా ఉండాలి ఫ్రెండ్స్ ఎంతో కొంత. ఇట్లా చెప్తున్నాను అంటే వాళ్ళ మాటలు నీకెందుకు, మన ఇంట్లో మనం మంచిగా ఉన్నాం కదా అని చెప్పి ఏదో ఒక ధైర్యం అయితే హస్బెండ్ అయితే ఇచ్చి ఉండాలి ఆమెకైతే. మరి ఆ సపోర్ట్ కూడా లేకుండా పోయిందో మరి ఏందో తెలియదు కానీ పాపం పిల్లలు ఎంత వాళ్ళ నమ్ముకనే వాళ్ళు వచ్చి మళ్ళీ అర్ధాంతగా చనిపోయిండ్రు కదా, అసలు మస్తు బాధ అనిపించింది. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు చాలా స్ట్రెస్కు లోనవుతారు. ఇప్పుడు నేనైతే అసలు చెప్పలేను, ఇంకా నాకు ఒక్కొక్కసారి ఆ స్ట్రెస్ భరించలేక నేనైతే నెత్తి పెట్టుకుని పట్టుకుంటా అన్నట్టు, అసలు ఎందుకు రాకన్నా అన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే అట్లాంటి సిచ్యువేషన్లు ఉంటాం ఫ్రెండ్స్. ఇప్పుడు వినే వాళ్ళకి కూడా కొందరికి జోక్ అనిపిస్తుంది, అరే ఇంతగానం ఏం సఫర్ అవుతుర్రు వీళ్ళు, ఏం చేస్తున్నారని ఇంతగానం అయిపోతుంది వీళ్ళకి అని చెప్పేసి అను అనిపిస్తూ ఉండొచ్చు. కాకపోతే అది రియల్గా చేసే వాళ్ళకే ఇట్లా తెలుస్తుంది. ఎందుకంటే ఒక్క అంటే ఒక్క నిమిషం కూడా అసలు మనకంటూ ఒక ఫ్రీ టైం అనేది ఉండదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇద్దరు పిల్లలతోని తిందామన్న ప్రశాంతంగా ఉండదు, బాత్రూమ్కి వెళ్ళాలన్నా కూడా లిటరల్గా టైమే ఉండదు. ఏడుస్తారు, సతాయిస్తారు, మోషన్ పోతారు, వాళ్ళకి స్నానాలు, బట్టలు అన్నీ ప్రతి ఒక్కటి మనం చేసి చేసి అలసిపోయి మన మనకంటూ ఒక నిమిషం కూడా ఉండదు. ఇంత స్ట్రెస్లా మళ్ళీ పక్కన వాళ్ళ మాటలు, మళ్ళీ ఏంటిది వంకలు తీయడానికి రెడీగా ఉంటారు. ముక్కు ఇట్లుంది, మూతి ఇట్లున్నది, కాలు ఇట్లున్నది, కళ్ళు ఇట్లున్నాయి, అది ఇది అని చెప్పి చెప్తా ఉంటారు. వాళ్ళ వీళ్ళ మాటలు. ఒక్కరోజు అయినా వచ్చి ఎవరైనా చేసి పెడతారా? మనది మనమే కదా చేసుకుంటాం, వంకలు ఎందుకు తీసి పెడతారు చెప్పండి. ఆ మాటలు వాళ్ళకి ఒక్క అంటే ఫ్రీగా వస్తాయి కదా ఫ్రెండ్స్ మాటలు అనేటోళ్ళకి. ఇప్పుడు ఏదైనా ఖర్చు పెట్టాలంటే ఒక మాట మాట్లాడాలంటే ఆలోచిస్తాం కావచ్చు, మాట మాట్లాడడంలో ఖర్చు ఏం పెడతలేం కదా, అందుకనే ఇష్టం వచ్చినట్టు చెప్పిస్తారు నోటికి వచ్చేసింది. కానీ అది పడ్డ వాళ్ళకి కదా బాధ అనిపిస్తుంది. ఇంత మనం మెంటలీ స్ట్రెస్ ఫీల్ అయ్యి ఒక మదరు ఎట్లా ఫీల్ అయ్యేది ఎవ్వరికి చెప్పలేము. ఒక ప్రెగ్నెన్సీలా, ఈ బేబీ డెలివరీ అయిన తర్వాత ఈ పోస్ట్ ఈ ఫేజ్ అంతా కూడా చాలా డిఫికల్ట్. ప్లస్ ఎవరిదో ఒకరిది సపోర్ట్ కావాలి, ఎప్పుడు సపోర్ట్ కోరుకుంటూనే ఉంటాం. ఒకరోజు మోటివేషన్ ఉండకపోతే ఇట్లా డీలా పడిపోతాం. అందుకు నేను నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన ఫ్రెండ్స్. నాకు అసలు ఈ స్ట్రెస్ అంతా నేను తట్టుకోలేకపోతున్నా. నాకంటూ ఏదో ఒకటి మైండ్ రిలీఫ్ కావడానికి ఏదో ఒకటి ఉండాలి. నేను ఏదో ఒక పనిలో బిజీగా ఉండి లేకపోతే నాకు ఏదో ఒకటి చేస్తూ ఉంటే నాకు ఇట్లా మళ్ళీ పిచ్చెక్కిపోతాం కదా ఫ్రెండ్స్. ఇవన్నీ ఆలోచించలేక అరే మన కోసం టైం లేదా, ఏం చేస్తలేమా, ఈ పిల్లలేనా, అదే ఇదా అని చెప్పేసి చాలా పిల్లలు మంచిగా క్యూట్గా ఉన్నారు, ఎందుకు అట్లా అంటున్నావు అక్క అది ఇదని మీరు అనుకోవచ్చు. కాకపోతే క్యూట్గానే ఉంటారు ఫ్రెండ్స్. ఒక ఒక రోజు ఒక రెండు మూడు రోజులు అట్లా పట్టుకుంటే క్యూట్గానే అనిపిస్తారు. కానీ డైలీ చేసే వాళ్ళకి మనకు అన్ని ప్రతిదీ చూసుకుంటాం కదా మేము, ఓన్లీ క్యూట్నెస్నే చూడం కదా. వాళ్ళు ఏడ్చినప్పుడు చూసుకోవాలి, వాళ్ళకు ఫీవర్ వచ్చినప్పుడు చూసుకోవాలి, వాళ్ళు అంటే మంచిలో చెడులో ప్రతి దాంట్లో మేమే ఉంటాం కదా, ఇన్వాల్వ్ అయ్యి మేమే ఉంటాం కదా. దానివల్ల స్ట్రెస్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. నిద్ర లేని రాత్రులు ఉంటాయి ఫ్రెండ్స్, సరిగ్గా తినని రోజులు ఉంటాయి, వండుకోవాలి, అన్నీ చేసుకోవాలి అని అంటే స్ట్రెస్ అనేది డెఫినెట్గా ఉంటుంది. అది ఇక అంటే ఒకసారి ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళకే తెలుస్తుంది అది ఎంత బాధాకరంగా ఉంటుందో. అందుకనే లేనిపోని మాటలు ఎవ్వరికి కూడా అనకండి. ఇప్పుడు నేను పెట్టే ఆమె ఏంది వీడియోలు నార్మల్గా తీస్తుంది, యూట్యూబ్లో పెడుతుంది ఆమె. నేను అంటే బయటికి వెళ్ళి చేస్తేనే పని అట, ఇంట్లో ఉండి చేసే పని కూడా పని కాదట. ఇట్లున్నది సొసైటీ, ఏం చేద్దాం చెప్పండి. ఇది కూడా ఒక పని, దానికి కూడా టైం టేకింగ్ ఉంటుంది. వ్యూస్ రాకపోతే కూడా స్ట్రెస్ అనిపిస్తుంది, వ్యూస్ వస్తలేవు అరే ఛానల్ డల్ అయిపోతుంది కావచ్చు అనే బాధ ఉంటుంది. అన్ని రకాలుగా మనం చేసే పనిలో సక్సెస్ అనేది ఖచ్చితంగా ఉండాలి కదా. అందుకనే ఏదైనా మనం చేస్తే కొంచెం ఎంకరేజ్మెంట్ ఉండాలి, ఏదైనా కొంచెం సపోర్టివ్గా ఉండాలి. మాటలు అనేసి అనవసరంగా మాటలు వదిలేయకండి. మా నా పిల్లలకు కూడా వంకలు పెడతారని నా నా పాప కళ్ళు పిల్లి కళ్ళు అని కూడా అన్నారు. కాకపోతే ఎంత బాధ అనిపిస్తుంది చెప్పండి. ఐస్ టైప్లల్లో blue eyes, grey eyes, black eyes ఇవన్నీ ఉంటాయి. వాళ్ళకి అవన్నీ అవసరం లేదు. కళ్ళు అని అంటే పిల్లి కళ్ళేనట. ఎట్లా అనిపిస్తుంది చెప్పండి. కళ్ళు ఎట్లుంటే ఆమెకు ఎంత కళ ఉంది. నేనైతే ఆలియా భట్ వాళ్ళ డాటరు ఐస్ చూసి ఉంటారు చాలామంది అయితే. వాళ్ళ వాళ్ళ పాపది అయితే బ్లూ ఐస్ అన్నట్టు. అవి చూసి నేను ప్రెగ్నెన్సీలో నాకు పాప పుడితే నాకు ఇట్లాంటి కళ్ళే కావాలి అని చెప్పేసి అనుకున్నా. నాకు అట్లా డిఫరెంట్గా వచ్చినాయి. ఏదైనా ఉన్నా మంచి, అరే మంచిగానే ఉన్నాయి అని చెప్తే అయిపోతుంది. పిల్లి కళ్ళు, ఆ కళ్ళు, ఈ కళ్ళు, కాళ్ళకు పసుపు రాసుకున్నావా, అది రాసుకున్నావా, ఇది రాసుకు, మనం ఏదో చేస్తే రావు కదా ఫ్రెండ్స్ కళ్ళు అయితే అట్లా. ఒక మ మదర్గా ఏ రకంగానన్నా సఫర్ కావచ్చు. అందుకని చెప్పి లేనిపోని మాటలు అనకండి. అంటే సొసైటీ అస్సలు బాగాలేదు, ఇట్లా పిల్లలను చంపేసుడు అంటే ఒక మదర్ మెంటల్ స్టేట్ అనేది ఎంత ఘోరంగా ఉందో అసలు ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయలేరు దాన్ని అయితే. నాకు అది అసలు ఆ న్యూస్ విన్న తర్వాత మస్తు బాధ అనిపించింది ఫ్రెండ్స్. అసలు నిద్రనే పట్టలే నైట్ అంతా. అసలు అంత ఘోరంగా ఏ మదర్కి కూడా అలాంటి సిచ్యువేషన్ రావద్దు. ఆ పిల్లలను చంపేసి తను చనిపోవడం ఏంటిది, ఆ ఫ్యామిలీ ఎంత ఆగమాగం అయిపోవడం ఏంటి, అసలు ఎంత బాధాకరం అసలు అదైతే. అసలు కొంచెం సపోర్టివ్గా ఉండండి ఎవరైనా చూసేటోళ్ళు, హస్బెండ్స్ కొంచెం సపోర్టివ్గా ఉండండి వాళ్ళకి. కొంచెం ఒక బ్రేక్గా, అంటే పిల్లలతో స్ట్రెస్ ఎక్కువైపోతే హస్బెండ్ అనేది వాళ్ళ అంటే పిల్లల రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఆమెకు ఒక పది ఇరవై నిమిషాలు టైం ఇవ్వడానికి చూడండి. మంచిగా ఒక లాంగ్ షవర్ తీసుకోండి ఫ్రెండ్స్. స్నానం బాత్రూంలోకి వెళ్ళి మంచిగా తల స్నానం చేయండి ఒక పది ఇరవై నిమిషాలు. బాత్రూంలో మంచిగా కూర్చొని ఆలోచించండి, మీ మైండ్ రిఫ్రెష్ అవుతుంది. దేనికైనా బాత్రూంలో కూర్చుంటే మంచి ఐడియాస్ వస్తాయి, మన ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ కూడా దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇదైతే ఖచ్చితంగా నేను చెప్తాను, ఎందుకంటే నాకైతే హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతుంది. నాకు ఏదైనా స్ట్రెస్ అనిపిస్తే నేను స్నానం చేస్తాను అన్నట్టు మంచిగా త తల స్నానం చేసేస్తాను. నాకైతే పిల్లలతో బాగా స్ట్రెస్ అయిపోతుంది. నేనైతే ఏడ్చిన రోజులు లేవన్నట్టు వీళ్ళ స్ట్రెస్ భరించలేక. అంటే చూడడానికి మీకు వీడియోలో చూడడానికి చిన్న చిన్న క్లిప్స్ యాడ్ చేస్తా కాబట్టి అంతగానం ఏం స్ట్రెస్ పడుతున్నారు అక్క అని అనిపించచ్చు. డెఫినెట్గా స్ట్రెస్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్, ఎందుకు ఉండకుండా ఉంటుంది. ఇప్పుడు ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారో ఏదో చేసే వాళ్ళు ఉన్నారంటే ఒక వన్ అవర్ పడుకోవడానికన్నా టైం దొరుకుతుంది అని అనుకుంటాం, కానీ ఆ టైం కూడా ఉండదు కదా. ఇంట్లో పని, పిల్లలు అన్నీ హ్యాండిల్ చేయడం అనేది చాలా కష్టము. మళ్ళీ ఈ ప్రెగ్నెన్సీ పోస్ట్ పార్టమ్ వల్ల మనకి అంటే డిప్రెషన్లు అవి ఇవి అనేది మూడ్ స్వింగ్స్ అనేవి చాలా ఉంటాయి. మళ్ళీ మన బాడీలో హార్మోన్ ఇంబాలెన్స్ అనేది ఒకదాని తర్వాత ఒకటి చేంజ్ అవుతూ ఉంటుంది కదా, దానివల్ల కూడా స్ట్రెస్ ఉంటుంది అన్నట్టు. ఇక్కడనైతే ఈ కార్తీక పౌర్ణమి వ్లాగ్ అంతా ఎక్కడికో వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. టెంపుల్కి అయితే వెళ్ళినాం. టెంపుల్లో అయితే ఫుల్ రష్ ఉండే ఫ్రెండ్స్ అసలు.
టెంపుల్ అయితే మాకు అది రెనోవేషన్ చేస్తున్నారని తెలియక అదే టెంపుల్కి వెళ్ళినాం అన్నట్టు. మేమైతే ఫుల్ రష్ ఉండే అక్కడనైతే. ఇంకా తిరిగి ఇంటికైతే వచ్చేసినాము. వచ్చిన తర్వాత ఇక పులిహోర అయితే చేసిన అని చెప్పినాం కదా, ఇంకా అదే తినేసినాము. కొన్ని బాంబులు ఉంటే ఇంకా అవి కాల్చేసారు. ఇక పాపకు కూడా తినిపించేసి మేము కూడా తిని పడుకున్నాము. ఇలాంటి న్యూస్లు వింటే మాత్రం అసలు మా ఇంట్లోకి వెళ్ళిపోతలే, రోజు రోజు భయం పెరిగిపోతుంది అన్నట్టు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.